అలాగే అమరావతి విషయంలో కూడా ఎక్కడ చంద్రబాబు పవన్ కళ్యాణ్ని దూరం ఇవ్వటం లేదు అనేటువంటి విమర్శ. సరే, వైసీపీ చేసిందంటే పక్కన పెడదాం, ఎక్కడా కూడా జనసేన నేతలు కావచ్చు లేకపోతే పవన్ కళ్యాణ్ కావచ్చు, దానికి సంబంధించి నిర్ణయాలు తీసుకునే ఇది కానీ, విధి విధానాలు ప్రకటించడంలో కానీ, లేకపోతే దీనికి సంబంధించి మంత్రి మండలి తర్వాత కూడా అమరావతికి సంబంధించి మాట్లాడనివ్వట్లేదని రకరకాల విమర్శలు ఉన్నాయి. ఆ కోణంలో చూడకూడదంటారు ప్రస్తుత పరిణామం?
అంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఇప్పటి వరకు అయితే దానికి సంబంధించిన అంశాల్లో ఆయన జోక్యమే చేసుకోలేదు, ఎందుకంటే ఆయన సంబంధించిన శాఖ కాదు కాబట్టి.
ఓకే.
అమరావతి అనేది ఒక స్పెషల్ సబ్జెక్ట్ అండి. మంత్రి నారాయణ గారు ఒక రకమైన ప్రచారం కూడా ఏం జరుగుతుందంటే, మంత్రి నారాయణ గారికి మున్సిపల్ శాఖను తీసేసి ఓన్లీ అమరావతిని రాజధానికి ఒక ప్రత్యేకమైన శాఖగా మార్చి, ఎందుకంటే అంత భారం ఉంది అక్కడ, అంత పనులు ఉన్నాయి అక్కడ, అంత తీరిక లేకుండా చేస్తే కూడా ఈ ఐదేళ్లలో కంప్లీట్ అవుతుందా అంటే అవదేమో అనిపిస్తుంది, అంత భారం ఉంది అక్కడ.
అవును.
కాబట్టి అలాంటి ఒక స్పెషలైజ్డ్ శాఖనే చేయాలనుకునే తరుణంలో పవన్ కళ్యాణ్ గారు జోక్యం అవసరం లేదు అక్కడ వాస్తవానికి.
అవును.
అటువంటిప్పుడు ఆయన జోక్యం చేసుకోడు. నిన్న మొన్న ఏదో కామెంట్లు వస్తున్నాయి, ఆయన రెండోసారి ఈ ల్యాండ్ పూలింగ్ ఆయన వ్యతిరేకంగా ఉన్నారు, అందుకే క్యాబినెట్ మీటింగ్ నుంచి వెళ్ళిపోయాడు అన్న కామెంట్లు వచ్చినాయి. బహుశా అది దాంట్లో ఎంతవరకు వాస్తవం ఉందని నాకు తెలియదు. నా మటుకు నన్ను అడిగితే రెండోసారి ల్యాండ్ పూలింగ్ చేయడం అనేది అది తప్పనే చెప్తాను నేను.
ఓకే, వ్యతిరేకత వస్తుందంటారా లేకపోతే ఇంకా?
అది డెఫినెట్గా అండి. ఎందుకు రెండోసారి అంత మళ్ళీ ముప్పై ఐదు వేల ఎకరాల ల్యాండ్ పూలింగ్ ఎందుకండి, నాకు అర్థం కాదు.
అవును.
కూటమి ప్రభుత్వం చేస్తున్న ఒక పెద్ద తప్పిదంగా నేను భావిస్తా.
ఓకే.
ఎందుకు అంటే ఇప్పటివరకు మంచి పేరుంది, బాగా పనిచేస్తున్నారు, రోడ్లు బాగైనాయి, మొత్తం మౌలిక సదుపాయాలన్నీ సమకూరుతా ఉన్నాయి, చాలా చక్కగా ప్రభుత్వం పరిపాలిస్తుంది, సంక్షేమ పథకాలు ఒకదాని తర్వాత ఒకటి అందుతున్నాయి. అందులో కూడా ఏదో ఏ ప్రభుత్వమైనా
రైతులు అనుకూలంగా ఉన్నప్పుడు ఎందుకు వ్యతిరేకత వస్తుంది, అది పార్టీకి ఎందుకు వ్యతిరేకంగా మారుతుందని ఒక చర్చ కూడా ఉంది కదా.
ఎక్కడ రైతులు అనుకూలంగా అంటున్నారు?
ఒకవేళ ల్యాండ్ పూలింగ్కి మళ్ళీ వెళితే రైతులు ఒకవేళ స్వచ్ఛందంగా గతంలో ఇచ్చినట్టుగానే మళ్ళీ ఒకవేళ అలా అదే విధమైనటువంటి పరిస్థితులు వస్తే ప్రభుత్వానికి ఎందుకు వ్యతిరేకంగా మారుతుంది? చంద్రబాబు ఆ సమర్థుడే కదా. క్వాంటమ్ వ్యాలీ అనేది ఒకటి అనౌన్స్ చేసి అసలు వరల్డ్ మార్కెట్లో, టెక్నాలజీ వరల్డ్ మార్కెట్లో ఒక అమ ఆంధ్రప్రదేశ్ని మ్యాప్లో నిలబెట్టారనేటువంటి ఉన్నాయి కదా.
ఇప్పుడు మీకు చెప్తున్నా, ఇవాళ ముప్పై మూడు వేల ఎకరాలు సేకరించిన తర్వాత నిజంగా చెప్పాలి అంటే ముప్పై మూడు వేల ఎకరాలతో రాజధాని నిర్మిస్తే ఒక అద్భుతం అని చెప్పాలి.
ఓకే.
ప్రపంచంలోనే ఒక అద్భుతమైన సిటీగా రూపాంతరం చెందుతుంది, డెఫినెట్గా అందులో డౌట్ లేదు. ఆంధ్రప్రదేశే కాదు దేశంలో ఎక్కడైనా కానీ ఒక మనకి ప్లానెడ్ క్యాపిటల్ సిటీ లేదు. ఒక చండీగఢ్ ఏదో ఉంది, కానీ ఇంత పెద్ద ప్లానెడ్ సిటీగా ఏది లేదనమాట.
అవును అవును అవును.
సో ఆ అవకాశం వచ్చింది. సంక్షోభాల నుంచి అవకాశాలను సృష్టించుకోగల నాయకుడు చంద్రబాబు నాయుడు.
అవును.
అందులో వాస్తవం, అందులో ఆయన దూరదృష్టి కావచ్చు, డెఫినెట్గా అందులో ఎవరికి అనుమానాలు లేవు. కానీ మీకు అవతల ఉన్నది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు.
అవును.
ఆయనకి ఎన్ని శాతం ఓట్లు వచ్చినాయి? ముప్పై తొమ్మిది శాతం వచ్చినాయి.
అవును.
ఆయన నిర్లక్ష్యం చేస్తే రేపు పొద్దున మళ్ళీ ఆయన రాడని గ్యారంటీ ఏమైనా ఉందా?
అవును.
ఇవాళ ముప్పై మూడు వేల ఎకరాలని ఆయన ఎంత నాశనం చేశాడు గత ఐదేళ్లుగా, ఎంతమంది జీవితాలు పాడైనాయి.
హ్మ్. అవును.
మీకు నేను ప్రత్యక్ష ఉదాహరణ చెప్తాను మురళి గారు, నేనున్నాను ల్యాండ్ పూలింగ్ సర్వత్ర మొత్తం నేనున్నా, ఈచ్ అండ్ ఎవ్రీ ప్రతి అంగుళం తీసుకునేటప్పుడు నేను ఒక సాక్ష్యం అక్కడ ఉన్నాను.
హ్మ్. ఓకే. ఓకే.
నేను నారాయణ గారితో పాటు నేను వర్క్ చేశాను అక్కడ.
హ్మ్.
కాబట్టి నాకు చాలా దాని మీద ఒక అథెంటికేషన్ ఉంది, దాని దాని మీద సబ్జెక్ట్ మీద నాలెడ్జ్ కూడా ఉంది. నేనేమంటానంటే ఒక గొప్ప మహాకార్యం కోసం తీసుకున్నారు, ఆ ప్లానింగ్ కూడా అట్లానే ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది.
హ్మ్.
అది రూపం రూపం దాల్చినప్పుడు చాలా అద్భుతంగా ఉంటుంది.
హ్మ్.
కాకపోతే అది పూర్తిగా ఫాస్ట్గా కంప్లీట్ చేయలేకపోవడం వల్ల జగన్ వచ్చిన తర్వాత కోటి రూపాయలు పెట్టి కొన్నోడికి ఇరవై ఐదు లక్షలు అయిపోయింది ఆ భూమి, అంటే డెబ్బై ఐదు లక్షలు గాల్లో పోయింది.
హ్మ్. ఓకే. అవును.
ఇవాళ అనేక మంది ప్రొఫెషనల్స్ మనం చూసేవాళ్ళు ఇక్కడ ఎడ్యుకేషన్ రంగంలో కావచ్చు, ఇంకో రంగంలో కావచ్చు, వాళ్ళందరండి అక్కడ కూర్చుకున్నారు.
అవును. అవును. హ్మ్.
నేను చూసే ప్రతి ఒక్కళ్ళని చూసి ఇవాళ మీకు మీడియాలో యాడ్స్ ఇచ్చే వాళ్ళందరూ మధ్యాహ్నం పూట హెల్త్ యాడ్స్ ఇచ్చేవాళ్ళు, లేకపోతే ఎడ్యుకేషన్ యాడ్స్, వాళ్ళందరూ వచ్చి కొన్నారు. రెండు ఎకరాలు ఒకడు, మూడు ఎకరాలు ఒకడు, నాలుగు, అంటే వాళ్ళు ఎంతో కష్టపడి సంపాదించిన డబ్బు తీసుకొచ్చి అక్కడ పెడితే కోటి రూపాయలు ఇరవై ఐదు లక్షలు అయిపోయిందంటే వాడు డెబ్బై ఐదు లక్షల రూపాయలు గాల్లో పోయింది కదా, వాడు ఎంత కష్టపడ్డాడు.
హ్మ్. అవును. హ్మ్.
సో ఇలాంటి పరిణామాలు మళ్ళీ జరగకూడదని అంటున్నా నేను. ఈ ముప్పై మూడు వేల ఎకరాలని చక్కగా చక్కగా దాన్ని చేసుకోగలిగితే మళ్ళీ ముప్పై ఐదు వేల ఎకరాలు తీసుకుంటే దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తారా, దీని మీద కాన్సన్ట్రేట్ చేస్తారా?
ఓకే. హ్మ్. అవును. అవును.
మీకు ఆశయాలు గొప్పగా ఉండొచ్చు, ఆలోచనలు గొప్పగా ఉండొచ్చు, కానీ ఇంప్లిమెంటేషన్కి ఉన్నది ఐదేళ్లే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఐదేళ్లలో మీరు ఇంప్లిమెంటేషన్ చేయలేకపోతే ఏంటి పరిస్థితి అంటా నేను.
అవును. అవును.
చైనాలో గోస్ట్ సిటీలు అని కొన్ని ఉండే.
అవును.
సో చైనాలో ఏం చేశారంటే ఈ రద్దీని తట్టుకోలేక కొంత తీసుకెళ్లి ఇంకొక టౌన్షిప్ నిర్మించాలని నిర్మించారు.
హ్మ్.
దానివల్ల ఏమైంది, అక్కడ టౌన్షిప్ నిర్మిస్తే అంటే అక్కడ ఈ రియల్ ఎస్టేట్ యొక్క భూమిని చూసి అక్కడికి వెళ్ళిపోయి డబ్బులు ఉన్న వాళ్ళంతా కొనేశారు.
హ్మ్.
అక్కడ కొంటే డిమాండ్ ఎక్కువైపోయింది, కొన్నారు.
ఓకే. హ్మ్.
ఆ తర్వాత దాన్ని ఎవరికైనా రెంట్కి ఇవ్వాలంటే తక్కువ రెంట్కి ఇవ్వలేరు, అమ్మటానికి సెకండ్ సేల్ చేయాలంటే చేయలేరు.
హ్మ్.
అందుకోసం మధ్యతరగతి అనేవాడు అక్కడికి వెళ్ళలేకపోయాడు.
అవును.
ఇవాళ కూడా మీరు రాజధాని అమరావతిలో చూడండి, మధ్యతరగతి వాడికి అందుబాటులో భూములు లేవు.
అవును.
అది చంద్రబాబు నాయుడు నేనన్న మాట కాదు, చంద్రబాబు నాయుడు గారు స్వయంగా అన్న మాట ఏంటంటే విజయవాడలో దయచేసి రెంట్లు తగ్గించండి, ఇష్టానుసారం తీసుకోకండి, మైగ్రేట్ అవ్వాలి పీపుల్, బయట నుంచి జనం రావాలా.
హ్మ్. హ్మ్. అవును. అందుబాటులో ఉంటేనే కదా!
ఇప్పుడు హైదరాబాద్కి ఇంతమంది ఎందుకు వచ్చారు మురళి గారు? సో హైదరాబాదు మనకు లివబుల్ సిటీ కాబట్టి ఇంతమంది వచ్చారు.
అఫోర్డబుల్.
అమరావతిని ఆ లివబుల్ గా అఫోర్డబుల్ గా మీరు చెయ్యాలి కదా.
హ్మ్.
ఆ చేయకుండా అది మానేసి ఇంకొక ముప్పై ఐదు వేల ఎకరాలు తీసుకొని, అంటే ఇదంతా కలిపి బర్డన్ ఎక్కువైపోతే అసలు కాన్సెప్ట్ పోతుందని నా భయం.
హ్మ్. ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో వస్తే మళ్ళీ మొత్తం సర్వనాశనం చేస్తాడు.
ఓకే.
ఆ భయంతో నేను అంటున్నానంటే అది ఈ ఈ క్రమంలో ఈ తరుణంలో అది మంచిది కాదు, ప్రభుత్వానికి ఇబ్బంది జరుగుతుందని అంటున్నాను.
హ్మ్. హ్మ్.